తెలుగు సినీ ప్రియులకు ఇది విషాద కబరం. ప్రముఖ సినీ నటుడు, టీవీ నటుడు Allam Gopala Rao గారు ఇక మరి మనలో లేరు. ఆయన 55 సంవత్సరాలు పూర్తి చేసుకుని కొన్నినాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ నేడు ఉదయం 8 గంటలకు తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఈ మామూలీ కాదంతో తెలుగు సినీ రంగం, టీవీ రంగంలో అపారమైన లోటు ఏర్పడింది. గోపాలరావు గారికి భార్య విమల, ఇద్దరు కుమారులు అనిల్ మరియు సునీల్ ఉన్నారు. పెద్ద కుమారుడు అనిల్ ప్రస్తుతం సీరియల్స్ ద్వారా నాటుగానే నటుడిగా మంచి గుర్తింపు పొందుతున్నారు. గోపాలరావు పార్థివ దేహాన్ని సందర్శించి అనేకరు సినీ, టీవీ ప్రముఖులు తమ సంతాపాన్ని తెలియజేశారు. ఫిల్మ్ నగర కల్చరల్ సెంటర్ ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలిపింది. ఆయన అంత్యక్రియలు ఈ సాయంత్రం 4 గంటలకు మహాప్రస్థానంలో ఉంటాయని. అంతేకాదు, ఇవాల్టి వరకు గోపాలరావు 3 సీరియల్స్లో నటిస్తూ కనిపిస్తుంటారు. మేఘ సందేశం, నిండు నూరేళ్ల సావాసం వంటి సీరియల్స్లో ఆయన ముఖ్య పాత్రలు పోషించారు. బుల్లితెరపై ఆయన ప్రశంసనీయ పాత్రలు పోషించి తెలుగు ప్రజల మనసులన్నీ నిలిచిపోయారు. గుప్పెడంత మనసు సీరియల్లో మంత్రి పాత్రలో, అలాగే బ్రహ్మముడిలో జడ్జి పాత్రలో కనిపించిన ఆయన గత 10 ఏళ్లుగా ఎక్కువగా టీవీ సీరియల్స్లోనూ కనిపిస్తూ తెలుగు ప్రేక్షకుల జీవితాల్లో ఎప్పటికీ ఉందేరి జ్యువెలు వెన్ని. ఈ క్రమంలో గోపాలరావు గారు సాహిత్యాన్ని మనస్పూర్వకంగా, ఆప్యాయంగా ప్రేమిస్తారని చెప్పుకొని మనసును ఆరంభిస్తారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆశిద్దాం.